Puttaparthi అనే పేరు వినంగానే ఫస్ట్ మనకు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు గుర్తొస్తారు కదండి. ఆయన ప్రజలకు అందించిన సేవలు ఉచితంగా అన్నీ ఇన్ని కాదండి, ఎన్నో ఉన్నాయి. అలాంటి దానిలో ఒకటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. అక్కడ మనకు కంటికి కానీ హార్ట్కి కానీ నార్మల్ వైద్యం కానీ అన్నీ ఫ్రీగా అందించారు. వీటితో పాటు మనకు అనంతపురం జిల్లాలోనే మనకు స్వామివారు ఉచిత నీరు అనేది అందించారు. అలాగే ఉచిత విద్య, ఇలా చెప్పుకుంటే ఎన్నో కార్యక్రమాలు అనేది నిర్వహించారండి బాబా గారు. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనము Puttaparthi Prashant nilayam అలాగే సత్యసాయిబాబా గురించి తెలుసుకోబోతున్నాం. ఫస్ట్ మనము Puttaparthi కి ఎలా వెళ్ళాలి, ఎంత దూరం ఉంటుంది, అలాగే ప్రశాంతి నిలయంకున్న విశిష్టత ఏమిటి, సత్యసాయిబాబాకున్న విశిష్టత ఏమిటి, అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందనేది మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, మనము ప్రశాంతి నిలయం గురించి, స్వామి గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం పదండి.
ఫస్ట్ మనము Puttaparthi కి ఎలా వెళ్ళాలి, ఎంత దూరం ఉంటుందనే తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్లో మనకు
Puttaparthi ఒక జిల్లా అండి. దీనినే Sathya Sai district అని కూడా అంటారు. Puttaparthi మనకు ధర్మవరానికి వచ్చేసి మనకు నలభై రెండు కిలోమీటర్ల దూరం అనేది ఉంటుందండి. అనంతపురం నుంచి వచ్చేసి మనకు ఎనభై నాలుగు కిలోమీటర్ల దూరం అనేది ఉంటుందండి. హిందూపూర్ నుంచి మనకు అరవై ఐదు కిలోమీటర్ల దూరం అనేది ఉంటుంది. బెంగళూరు నుంచి అయితే మనకు నూట యాభై ఆరు కిలోమీటర్ల దూరం అనేది ఉంటుంది. హైదరాబాద్ నుంచి వచ్చేసి నాలుగు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందండి. మనం ఈ Puttaparthi కి రావాలంటే బస్సు సౌకర్యము, రైలు సౌకర్యము, అలాగే విమాన సౌకర్యం కూడా మనకు ఇక్కడ ఉండడం విశేషమండి. ఇప్పుడు మీరు చూస్తున్న బస్ స్టాండ్ వచ్చేసి Puttaparthi బస్ స్టాండ్ అండి. ఆర్టీసీ బస్ స్టాండ్ అనమాట. ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచే మనకు శ్రీ సత్యసాయిబాబా వారి ప్రశాంతి నిలయం కనపడుతుందన్నమాట. మీకు అది కూడా చూపిస్తాను, చాలా దగ్గరండి. చూడండి, మీకు సత్యసాయిబాబా వారి ఫొటోస్తో సహా మనకు కాంపౌండ్ వాల్ అయితే కనపడుతుంది. అదేనమాట ప్రశాంతి నిలయము. మనము కొంచెం ముందరికి వెళ్ళేస్తే మనకు ప్రశాంతి నిలయం అయితే వస్తుంది. బస్ స్టాండ్ నుంచి మనకు ఇరవై అడుగులు వేయంగానే మనకు ప్రశాంతి నిలయం అయితే కనపడుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నదేనండి బాబా వారి ప్రశాంతి నిలయము. ప్రశాంతి నిలయం అనే పేరు ఎలా వచ్చిందో తెలియదు కానీ లోపలికి అడుగు పెట్టంగానే నిజంగా మనసు మొత్తం తేలికైపోయి ప్రశాంతంగా అయిపోతుందండి. అంత బాగుంటుంది వాతావరణము. మనం గేట్ నుంచి లోపలికి వెళ్ళంగానే మనకు ఫస్ట్ విఘ్న వినాయకుడైనటువంటి గణపతి మనకు దర్శనమైతే ఇస్తారండి. గణపతి ఎదురుగ్గానే అంటే గణపతికి ఆపోజిట్లోనే మనకు నాగలకట్ట అయితే ఉంటుంది. అలాగే మనకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం కూడా మనకు గణపతి ఆలయానికి దగ్గరగానే ఉంటుందండి. మనకు ప్రశాంతి నిలయంలో ఈ దేవాలయాలతో పాటు ఇంకా చాలా ఉప ఆలయాలు అయితే దర్శనమైతే ఇస్తాయండి. గాయత్రి మాత అలాగే లక్ష్మీదేవి ఆలయాలు కూడా మనము లోపల ప్రశాంతి నిలయంలో చూడొచ్చు అనమాట.
గాయత్రి మాత అలాగే లక్ష్మీదేవి ఆలయాలు వచ్చేసి మనకు క్యాంటీన్కి దగ్గరగా ఉంటాయండి. ఇప్పుడు మనము గణపతి బ్యాక్ సైడ్ వచ్చేసామండి. ఇదంతా కూడా Prashant nilayam లోపల వాతావరణం అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నదేనండి భజన మందిరం అనమాట. ఇంకా లోపలికి అయితే ముందరికి వెళ్దాము. భజన అయితే అయిపోయిందండి కంప్లీట్గా. మేము వెళ్ళిందనమాట సిక్స్ ఓ క్లాక్కి. సిక్స్ ఓ క్లాక్కి భజన అయితే కంప్లీట్ అయిపోయి హారతి అనేది ఇస్తారనమాట. Puttaparthi ని ఇప్పుడు Puttaparthi అనే పేరు పిలుస్తున్నారు, కానీ ఫస్ట్లో మనకు గోళ్ళపాలెం అనే పేరుతో ఉండేదండి. తర్వాత వాల్మీకిపురం అని పిలిచేవాళ్ళు. ఇప్పుడు Puttaparthi అనే పేరు అనేది పిలుస్తున్నారు. సాయిబాబా గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందామండి. స్వామి పేరు అంటే అసలు పేరు వచ్చేసి రత్నాకరం సత్యనారాయణ రాజు అండి. ఆయన పుట్టింది ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరంలో మనకు నవంబర్ ఇరవై మూడో తారీఖున సాయిబాబా గారు జన్మించారండి. వీరి తల్లిదండ్రులు వచ్చేసి పెద్ద వెంకటప్పరాజు అలాగే ఈశ్వరమ్మలకు స్వామివారు పుట్టారనమాట. వీరికి వచ్చేసి నలుగురు సంతానం అండి. నాలుగో సంతానమే మన సత్యసాయిబాబా గారండి. బాబా గారు ఎంతో మందికి ఆదర్శంగా నిలబడ్డారండి. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో బాబా గారు సెంట్రల్ ట్రస్టును స్థాపించారనమాట. అప్పటి నుంచి ఉచిత విద్య, చిన్న హాస్పిటల్ నుంచి పెద్ద హాస్పిటల్ వరకు ఉచిత వైద్యము, అలాగే మారుమూల గ్రామాలకు ఉచిత తాగునీరు అనేది ప్రతి ఇంటికి అందజేశారండి స్వామివారు. ఇలాంటివి ఎన్నో ప్రజలకు స్వామివారు ఉచితంగా అందించారండి. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి స్వామివారి సేవా గుణాన్ని అయితే చాటుకున్నారండి. మన రాష్ట్రాల నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా స్వామివారిని దర్శనానికైతే వస్తారండి. ఎంతోమంది ప్రేమను అభిమానాన్ని సంపాదించుకున్న సాయిబాబా గారు రెండు వేల పదకొండులో ఏప్రిల్ ఇరవై నాలుగున తుది శ్వాస అనేది విడిచారండి. మనకు ఈ ప్రశాంతి నిలయంలో మనకు స్వామివారు ఉన్నప్పుడు స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత భజన అనేది ఉండేదండి. భజన తర్వాత హారతి అనేది ఇచ్చేవారు. స్వామివారు మళ్ళా వచ్చిన భక్తులని పరామర్శించేసి స్వామివారు వెళ్ళిపోయేవారు. కాకపోతే ఇప్పుడు స్వామివారు లేరు కాబట్టి స్వామివారి సమాధి లోపల ఉంటుంది. స్వామివారే ఉన్నారని భావనతో ప్రతి నిత్యము భజనలు అయితే చేస్తారండి. రోజు వారీగానే తొమ్మిది గంటలకు భజన అనేది ఉంటుంది, తొమ్మిదిన్నరకు హారతి అనేది ఉంటుంది.
సాయంత్రం పూట ఆరు గంటలకు
అలాగే హారతి అలాగే భజన రెండు కంప్లీట్ అయిపోతాయి. ఇప్పుడు మీరు చూస్తున్న మందిరమేనండి స్వామివారు ఉండే నివాసం అన్నమాట. ఇప్పుడు మళ్ళా కొంచెం వర్క్ అయితే ఇక్కడ ముందర నడుస్తుంది. దాని వెనక ఉండేదే స్వామివారి మందిరము.
Prashant nilayam
లోపలికి వెళ్తే మనకు నడుచుకుంటూ వెళ్తే ఇంకా ఇంకా వస్తూనే ఉంటుందండి. అంత పెద్దగా ఉంటుందన్నమాట ప్రశాంతి నిలయము. ఇప్పుడు మీరు చూస్తున్నదేనండి భజన మందిరం అన్నమాట. చాలా పెద్దగా ఉంటుంది, చూడడానికి కళ్ళు సరిపోవంటే నమ్మండి. అంత అందంగా లైటింగ్స్తోనూ డెకరేషన్తో అలంకరిస్తారు. అలాగే ఇక్కడ ప్రత్యేక రోజులలో ఇంకా అలంకరణ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. ముఖ్యంగా నవంబర్ ఫోర్టీన్త్ బాబా గారి పుట్టినరోజు. బాబా గారి పుట్టినరోజు వారం ముందు వారం తర్వాత భక్తులు ఎక్కువగా Puttaparthi కి అనేది వస్తారండి. మన తెలుగు రాష్ట్రాల నుంచే కాదండి, ఫారెన్ నుంచి ఫారినర్స్ కూడా వచ్చి స్వామివారి దర్శనం అయితే చేసుకుంటారనమాట.
అలా బర్త్డే సందర్భంగా అయితే మనకు ఈ ప్రశాంతి నిలయంలో ఉన్న భజన మందిరం మొత్తం సరిపోదంటే నమ్మండి, అంతమంది వచ్చి స్వామివారి దర్శనం అయితే చేసుకుంటారు. భజన మందిరంలో మీకు ఇక్కడ లోపల గమనిస్తే కటన్ వేశారు కదండి, అదేనమాట స్వామివారి సమాధి అనమాట. ఇంకా భజన మొత్తం కంప్లీట్ అయిపోయింది, అందరూ వెళ్ళిపోయారండి. ఈవినింగ్ టైము సిక్స్ థర్టీ కలా మనము స్వామివారి సమాధి దగ్గరికి వెళ్ళి పాదాలకు నమస్కారం చేసుకోవాలంటే భజన అయిపోయిన తర్వాత స్వామివారి సమాధి దగ్గరకు అనేది వదులుతారండి. అక్కడికి వెళ్ళి స్వామివారి పాదాల దగ్గర నమస్కారం అనేది చేసుకొని రావచ్చు ప్రతి ఒక్కరూ. వేలాది మంది భక్తులు ఈ ప్రశాంతి నిలయంలో దర్శనం మందిరంలో ఉన్నా కూడా ఎటువంటి సౌండ్ లేకుండా గుండు పిన్ను కింద పడ్డా కూడా సౌండ్ వస్తుందండి, అంత సైలెంట్గా ఉంటారు. నేను వెళ్ళినప్పుడు ఈవినింగ్ టైము వర్షం పడుతుందండి, అందుకే పెద్దగా వీడియో అయితే లోపల తీయలేకపోయాను. ఇక్కడ కూడా చాలా భక్తి కలిగిన వాళ్ళు సేవాదళాలుగా వచ్చి సేవ అనేది చేస్తుంటారండి. సేవాదళాలకు ఇక్కడ సపరేట్ రూమ్స్ కూడా ఉంటాయి, అలాగే క్యాంటీన్ కూడా ఉంటుందన్నమాట. మనకు ఫ్రీ ఫుడ్ ఉంటుంది, రూమ్స్ కూడా చాలా బాగుంటాయి. అలాగే మనకు క్యాంటీన్లు ఇక్కడ మూడు నాలుగు క్యాంటీన్లు అయితే ఉంటాయండి. ఒకటి వచ్చేసి మన తెలుగు వారికి క్యాంటీన్ ఉంటుంది, అలాగే ఈవినింగ్ స్నాక్స్ క్యాంటీన్ ఒకటి ఉంటుంది, అలాగే ఫారినర్ క్యాంటీన్ అనేది ఒకటి ఉంటుంది, సేవాదళాలకు సంబంధించిన క్యాంటీన్ ఒకటి ఉంటుంది. ఇలా చాలా క్యాంటీన్లు అయితే లోపల మనకు ఉంటాయండి. వీటితో పాటు మనం షాపింగ్ చేసుకోవాలన్నా కూడా లోపల షాపింగ్ మాల్ ఉంటుంది. ఉదయం వచ్చేసి ఆడవాళ్ళకు అనేది ఉంటుందండి, సాయంత్రం వచ్చేసి మగవాళ్ళకు అనేది ఉంటుంది. జెంట్స్ లేడీస్ ఇద్దరు కలిసి వెళ్ళడానికైతే ఉండదు. ఒక పూట లేడీస్కి, ఒక పూట జెంట్స్కి అనేది ఉంటుంది. మనం Puttaparthi ప్రశాంతి నిలయంలోకి అడుగు పెట్టాలంటే డ్రెస్ కోడ్ ఖచ్చితంగా ఉండాలండి. మనకు మగవాళ్ళు అయితే వైట్ అండ్ వైట్ వేసుకోవాలి, ఆ లేడీస్ అయితే శారీ లేదా చూడిదారు, మన వేరే ఏ డ్రెస్ వేసుకున్నా ఖచ్చితంగా చున్నీ అనేది ఖచ్చితంగా ఉండి తీరాలండి, లేకపోతే లోపలికి అనేది పంపించరు. ఇదంతా కూడా Puttaparthi లోపల వాతావరణమే అండి. ఇప్పుడు మీరు చూస్తున్నవి షెడ్లు అనమాట. ఇందులో కొంతమంది స్వామివారినే నమ్ముకొని ఇక్కడే ఉండిపోయిన వాళ్ళ ప్లేసెస్ అన్నమాట. ఇక్కడ మీకు లోపల కూడా చూపిస్తాను. చాలామంది ఆడవాళ్ళు ఎక్కువ ఉంటారండి, స్వామివారినే నమ్ముకొని ఇక్కడే ఉండిపోతారు. ఇవన్నీ అమౌంట్ అయితే కాదండి, ఫ్రీగానే. అలాగే వీళ్ళకు ఫుడ్ కూడా ఫ్రీగా పెడతారనమాట. మూడు పూటల టిఫిన్ ఉంటుంది, అలాగే భోజనం ఉంటుంది, పాలు ఉంటాయి, ఇంకా నైట్ కూడా తీసుకొచ్చి పెడతారనమాట. చూడండి, వీళ్ళందరూ కూడా స్వామిని నమ్ముకొని ఇక్కడే ఉండిపోయిన వాళ్ళనమాట. ఇంకా ఇప్పుడైతే మేము సిక్స్ థర్టీ సెవెన్కి అలా వెళ్ళామని చెప్పాను కదా ఇక్కడికి. ఆ టైంలో ఫుడ్ అనేది వస్తుందండి, అంటే డిన్నర్ అనేది వస్తుందండి. ఇదంతా కూడా మనకు షెడ్ల దగ్గర వాతావరణము. వీళ్ళందరూ కూడా అలాగే ఉండిపోయిన వాళ్ళే అని అనమాట. మేము అక్కడికి వెళ్ళి పలకరిద్దామనేసి వెళ్ళామన్నమాట. ఇక్కడ మనకు లోపల ఎలా ఉందనేది కూడా మీకు చూపిస్తాను.
లోపల చూడండి వాతావరణం ఇలా ఉంటుంది. పెద్ద షెడ్ అనేది ఉంటుందండి. ఆ షెడ్డులో ఇలా రూమ్స్ లాగా మనకు తయారు చేసి పెడతారనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క రూమ్ లాగా ఇచ్చేస్తారనమాట. చాలా బాగుంటుందండి లోపల. అలాగే స్వామివారికి సంబంధించిన ఫోటోలు అనేది ఒక దగ్గర పెట్టేసేసి అందరూ కలిసి పూజ చేసేసి భజన అనేది చేస్తారు వీళ్ళు. చూడండి ఇలా పెట్టుకున్నారు. ఇంక ఇవన్నీ కూడా మీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క రూమ్ లాగా ఇలా షెడ్ లాగా చేసేసేసి ఇలా ఇచ్చేస్తారనమాట. చాలామంది ఆడవాళ్ళు ఇక్కడ స్వామిని నమ్ముకొని ఇక్కడే ఉండిపోయిన వాళ్ళందరికీ ఇవన్నీ ఇస్తారనమాట. ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి. మేము వెళ్ళింది సెవెన్కి అండి ఇక్కడ షెడ్ దగ్గరికి. కరెంట్ అప్పుడే పోయింది, అందుకనే వీడియోస్ క్లారిటీగా లేవన్నమాట. అందుకే నీట్గా తీయలేకపోయాను. తర్వాత అక్కడ వాళ్ళని పలకరించుకున్న తర్వాత ముందరికి వస్తే మనకు క్యాంటీన్ అయితే కనపడుతుంది అనమాట, ఈవినింగ్ క్యాంటీను. క్యాంటీన్లో వచ్చేసి టిఫిన్స్ ఏమేమి దొరుకుతాయంటే పూరీను, ఇడ్లీ, సమోసా, వీటితో పాటు కాఫీ, టీ, ఐస్ క్రీము, ఇంకా స్నాక్ ఐటమ్స్ అయితే కూడా దొరుకుతాయండి. మనకు వెజ్ కట్లెట్, వెజ్ రోలు ఇవి కూడా మనకు దొరుకుతాయి అన్నమాట. రేట్ అయితే మనకు బయటతో పోలిస్తే ఇక్కడ చాలా రీజనబుల్ రేటు ఉంటాయండి. చాలా తక్కువ కాస్ట్లో మనకి ఇక్కడ అందిస్తారనమాట. మనకి ఇంకొక క్యాంటీన్ కూడా ఉంటుంది. ఆ క్యాంటీన్లో మనకు కేక్స్, వీటితో పాటు పిజ్జా, బర్గరు ఇవన్నీ కూడా దొరుకుతాయి. కాకపోతే ప్యూర్ వెజ్ అండి, నాన్ వెజ్ ఏవి ఉండవు. ఇంక ఇవేమో ఐస్ క్రీమ్స్ చూడండి, నేను బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్స్ అయితే తీసేసుకున్నాను. ఇంకా అక్కడ క్యాంటీన్ దగ్గర నుంచి మేము కొంచెం ముందరకు వెళ్తే ఇది మనకు లక్ష్మీమాత ఆలయం అండి. మీకు చెప్పాను కదా ప్రశాంతి నిలయంలో లక్ష్మీదేవి ఆలయం ఉంటుందన్నమాట. ఇదేనమాట లక్ష్మీదేవి ఆలయము. మీకు గాయత్రీదేవి ఆలయం కూడా మీకు చూపిస్తాను. ఇదేనండి మనకు గాయత్రీదేవి ఆలయము. అమ్మవారు పాలరాతితో చాలా అందంగా ఉంటారండి. అమ్మవారిని చూస్తూ అలా ఉండిపోవాలనిపిస్తుందండి, అంత అందంగా అలంకరిస్తారు. అలాగే ఇక్కడ గాయత్రి మంత్రము, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి నిత్యము పఠిస్తూ ఉంటారండి. ఇంకొకటేమో ఇది లక్ష్మీదేవి ఆలయం అనమాట. రెండు పక్క పక్కకే ఉంటాయండి. ఫస్ట్ గాయత్రి మాత ఆలయం మాత్రమే ఉండేదండి, తర్వాత లక్ష్మీదేవి ఆలయాన్ని కూడా నిర్మించారనమాట. మనకు చెప్పాను కదండి ఇక్కడ సేవాదళాలకి రూమ్స్ కూడా ఉంటాయని, ఇదేనమాట సాయి గాయత్రి నివాసం అని. సేవ చేసే వాళ్ళకు ఇక్కడ రూమ్స్ అయితే ఉంటాయన్నమాట. పెద్ద హాల్ అనేది ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా ప్రశాంతి నిలయం లోపల వాతావరణమేనండి. చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది.
Puttaparthi కి ఎవరన్నా చూడడానికి వెళ్ళాలనుకున్నప్పుడు అక్కడ స్టే చేయాలంటే మనకు లోపల కూడా రూమ్స్ అవైలబుల్లోనే ఉంటాయండి. రేటు కూడా చాలా రీజనబుల్లే ఉంటాయి, అలా కూడా ఉండొచ్చు. Puttaparthi లో కూడా కొన్ని చూడవలసిన ప్లేసెస్ అయితే ఉన్నాయండి. అవి కూడా చూడడానికి మనం అక్కడ స్టే చేయాలి అని అనుకుంటే ఖచ్చితంగా మనకు రూమ్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి.
అలాగే సత్యసాయి జిల్లాలో కూడా కొన్ని చూడవలసిన ఫేమస్ అయిన టెంపుల్స్ ఉన్నాయండి. అవి కూడా చూడొచ్చు మీరు Puttaparthi కి వెళ్ళినప్పుడు. సత్యసాయి జిల్లాలో మొదటిగా దర్శించాల్సిన దేవాలయం ఏవేవి అంటే మనకు వీరభద్ర స్వామి దేవాలయం లేపాక్షి అండి. చాలా చరిత్రాత్మక దేవాలయం అనమాట. వీటితో పాటు కదిరి లక్ష్మీనరసింహస్వామి దేవాలయము. ఇక్కడ స్వామికి అంతా ఇంత మహత్యం కాదండి, ఎంతో మహిమాన్వితమైన క్షేత్రం కదిరి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం. వీటితో పాటు తిమ్మమ్మ మర్రిమాను మనకు ఐదు ఎకరాలలో మర్రి చెట్టు అనేది ఉంటుందండి. అది గిన్నిస్ రికార్డ్ ఎక్కింది, అది చూడవలసినది. అలాగే మనకు శ్రీ పాలపాటి దిన్నె అని ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటుంది, అది చూడవలసింది. అలాగే బర్రేపల్లి వాటర్ ఫాల్ కూడా ఉంటుందండి మనకు కదిరికి దగ్గరగానే, అది కూడా చూడవలసిందే అనమాట. అలాగే మడకశిర పురాతనమైన కోట అనేది ఉంటుంది, అది కూడా ఖచ్చితంగా విజిట్ చేయొచ్చు. ఈ ప్లేసెస్ అన్నీ కూడా మనము Puttaparthi జిల్లాకు వెళితే, అంటే సత్యసాయి జిల్లాకు వెళ్తే ఇవన్నీ కూడా చూడవలసిన ప్లేసెస్ అండి. చూసారు కదండి Puttaparthi లో ప్రశాంతి నిలయం నాకు తెలిసిన కొన్ని విషయాలైతే షేర్ చేశాను. I hope అండి ఈ వీడియో అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.